ఇక మూడో రోజు జానీ మాస్టర్ ఇంటరాగేషన్ జరుగుతోంది. లాయర్ సమక్షంలో జానీ మాస్టర్ పై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు పోలీసులు. ఈ కేసులో కీలకమైన టెక్నికల్ ఎవిడెన్స్ కోసం పోలీసులు ప్రయత్నిస్తున్నారు. అయితే ఇంటరాగేషన్ లో జానీ మాస్టర్ పలు కీలక విషయాలు వెల్లడించినట్టు తెలుస్తోంది. అయితే బాధితురాలే తనను వేధించిందని జానీ మాస్టర్ పోలీసులకు చెప్పినట్టు సమాచారం. కావాలనే తనను టార్గెట్ చేశారని జానీ చెప్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక మొత్తంగా రేపటితో జానీ మాస్టర్ కస్టడీ ముగియనుంది. ఈ నేపథ్యంలో జానీ మాస్టర్ బెయిల్ పిటిషన్ పై విచారణ కూడా సోమవారానికి వాయిదా పడింది. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు. ప్రణీత, రేపటితో జానీ మాస్టర్ కస్టడీ ముగియనుంది. ఇప్పటి వరకు జరిగినటువంటి విచారణలో ఎలాంటి కీలక విషయాలు రాబట్టారు? మరోవైపు ఆయన భార్య సునీత అలియాస్ ఆయేషా ఎంక్వైరీ కూడా ఉంటుంది, ఆమెను కూడా ఇంటరాగేషన్ చేస్తారని ఒక వార్త గుప్పమంటుంది. దీంట్లో వాస్తవం ఎంత?
అయితే
నాటుకోళ్ల పెంపకం చేస్తూ 6 లక్షలు సంపాదిస్తున్నారు లక్ష్మణ్ గారు. లక్ష్మణ్ గారి నుండి డైరెక్ట్గా నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
జానీ మాస్టర్ని 2 డేస్ పాటు కూడా పోలీసులు విచారించారు. అయితే ఈరోజు విచారణలో చాలా కీలక అంశాలు జానీ మాస్టర్ నుండి పోలీసులు రాబట్టారు. అయితే బాధితురాలే తనను వేధించింది, పెళ్లి చేసుకోవడమే కాకుండా తనతో పలుమార్లు గొడవకు దిగింది. ప్రజెంట్ ఆ బాధితురాలు కొరియోగ్రఫీ చేస్తున్నటువంటి ఒక సినిమా డైరెక్టర్ దగ్గరికి సైతం ఈ పంచాయతీ వెళ్ళింది. ఆ డైరెక్టర్ కూడా ఇద్దరి మధ్య సయోధ్య కుదిరించేందుకు ప్రయత్నించినప్పటికీ బాధితురాలు తన మాట వినలేదు అంటూ జానీ మాస్టర్ పోలీసులకు చెప్పుకుంటూ వచ్చాడు. ఢీ షోలో తన టాలెంట్ చూసి తనే అవకాశం ఇచ్చాడు, కానీ చివరికి తనను ఇలా ఇరికించింది అనేటువంటి స్టేట్మెంట్ అయితే జానీ మాస్టర్ పోలీసులకు చెప్పినట్టు తెలుస్తుంది. సో జానీ మాస్టర్ స్టేట్మెంట్ అంతా కూడా రికార్డ్ చేసుకున్నారు పోలీసులు. న్యాయవాది సమక్షంలోనే ఈ విచారణ అంతా కూడా జరిగింది. సో రేపు సాయంత్రం కోర్టులో జానీ మాస్టర్ని 4:30కి ప్రొడ్యూస్ చేయబోతున్నారు. సో జానీ మాస్టర్ని ప్రొడ్యూస్ చేసేటువంటి టైంలోనే కస్టడీ పీరియడ్లో ఆయన చెప్పినటువంటి అన్ని అంశాలకు సంబంధించినటువంటి ఒక కేసు డైరీని కూడా పోలీసులు రేపు కోర్టులో సబ్మిట్ చేయబోతున్నారు. సో రేపు సాయంత్రం 4:30కి జానీ మాస్టర్కి సంబంధించినటువంటి విచారణ ముగుస్తుంది. ఈ లోపే పోలీసులు సేకరించాల్సినటువంటి అన్ని ఆధారాలను కూడా ఇప్పటికే సేకరించారు. కొన్ని సీసీటీవీ విజువల్స్తో పాటు ఎక్కడెక్కడైతే జానీ మాస్టర్ తన పైన అసాల్ట్ చేశాడని బాధితురాలు చెప్పిందో, సో ఆ లొకేషన్స్కి సంబంధించినటువంటి కోఆర్డినేట్స్ని సైతం ఆల్రెడీ పోలీసులు వాటికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ని సేకరిస్తూ రేపు జానీ మాస్టర్ని ప్రొడ్యూస్ చేసే టైంలో ఇవన్నింటినీ కూడా పొందుపరుచుతున్నారు.
Right, thank you Praneetha.